ప్రముఖ సంగీత దర్శకుడు చక్రి మరణించి పది సంవత్సరాలు దాటింది. అయితే ఇప్పుడు మాస్ మహారాజా నటించినటువంటి మాస్ జాతర చిత్రంలో ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడు చక్రి గారి వాయిస్తో ఒక సాంగ్ని విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ సాంగ్ ఎలా ఉందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
ప్రముఖ సంగీత దర్శకులైనటువంటి చక్రి గారు మరణించి పది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఆయన వాయిస్ని, అంటే ఆయన గతంలో పాడినటువంటి సాంగ్స్ని వింటూ ఉన్నాం కానీ ఆయన దగ్గర నుంచి ఒక కొత్త సాంగ్ రాలేదు. అయితే ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడు మాస్ మహారాజా రవితేజ నటిస్తున్నటువంటి మాస్ జాతర సినిమాలో ఇప్పుడు చక్రి గారి వాయిస్ని అచ్చం అలాగే ఉండేలాగా ఒక పాటను రిలీజ్ చేసే ప్రయత్నం చేశారు. ఆ పాట ఎలా ఉంది, ఆ వాయిస్ నిజంగా యాప్ట్ అయిందా కాదా అంటే ఏం చెప్తారు?
చక్రి అంటే మనకి ఇమీడియట్గా గుర్తుకొచ్చే పాట ఒకటి అంటే ఆ ట్యూన్స్ అవి.
అవును, ఆయన గొంతే ఒక యూనిక్గా ఉంటుంది.
అవును, ఒక పెక్యులర్ పెక్యులర్ గొంతు, హుషారైన పాటలు అంటే చక్రి ఆ టైంలో మంచి ఫేమస్, బాగా ఫెమిలియర్ నేమ్. ఈవెన్ అది మనకి ఇడియట్లో ఆయన ట్యూన్స్ సమకూర్చినటువంటి పాటలన్నీ ఎలా ఉంటాయో మనం చూసాం. అంటే ఒక ఊపు మంచి, అంటే పూరి జగన్నాథ్ చక్రి కాంబినేషన్ అంటేనే అది గ్యారంటీగా మ్యూజికల్ హిట్ అనేటువంటి నమ్మకం బాగా ఏర్పడిపోయింది. అలాంటి చక్రి చక్రం లాంటి సినిమాకి కృష్ణవంశీతో కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి ఆల్బమ్ ఇచ్చాడు.
అవును.
ఆ మనకు చూపులతో గుచ్చి గుచ్చి చంపకే పాట ఏదైతే ఉందో అది శంకర్ మహాదేవన్ పాడాడు. కానీ ఆ శంకర్ మహాదేవన్ పాడినప్పటికీ కూడా చాలా మంది కొంతమంది అది కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఆ పాటను ఏమన్నా చక్రి పాడాడా అని చెప్పేసి. అలా ఆ పాట ఆ ట్యూన్స్ వింటా ఉంటే నిజంగానే ఆ చక్రిలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్ మనకి కనిపిస్తాడు. ఇప్పుడు దాన్ని ఉపయోగించుకుంటూ దాంట్లో ఆ చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్ అనే ఏదైతే ఉందో అది వచ్చినప్పుడు ఒక నా నాగస్వరం లాంటి ఒక ట్యూన్ వినిపిస్తారు.
అవును.
దాన్ని తీసుకొని ఇప్పుడు bheems ceciroleo ఒక కొత్త పాటని తీసుకొచ్చాడు. అయితే చక్రికి ట్రిబ్యూట్గా చక్రియే ఆ పాట పాడితే ఎలా ఉంటుంది అని వాళ్ళు ఒక ప్రయోగం చేశారు. సో అంటే పదేళ్ల తర్వాత, ఆయన ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో చనిపోయాడు చక్రి. పదేళ్ల తర్వాత చక్రి గొంతు. సో ఇప్పుడు మనం ఈ పాట ద్వారా ఏ టెక్నాలజీ ద్వారా, అంటే మామూలుగా అయితే కొన్ని సినిమాల్లో ఈ మధ్య డైలాగుల రూపంలో దాన్ని ప్రయోగాలు చేశారు, కానీ ఒక పూర్తి పాటనే అది కూడా ఒక పెద్ద స్టార్ సినిమాకి ఏఐ టెక్నాలజీ ఉపయోగించుకుంటూ ఒక అంటే చనిపోయినటువంటి ఒక గాయకుడి గొంతుతోటి ఆ పాట పాడించడం అనేది ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి. సో అది అంటే చాలా వరకు మ్యాచ్ చేయాలనే ప్రయత్నం అయితే ఆ గొంతుతోటి మ్యాచ్ చేయాలనే ప్రయత్నం జరిగింది. కానీ బట్ మనం పూర్తి స్థాయిలో మ్యాచ్ అయిందని మాత్రం చెప్పలేము.
ఓకే.
సో ఆయన గొంతులో ఇంకా డెప్త్ ఉంటుంది, ఇంకా గీర ఉంటుంది చక్రి.
అవును.
సో ఈ ఏఐ ద్వారా వినిపించిన దాంట్లో అంత కనిపించలేదు. బట్ కొంచెం మనకి శ్రద్ధగా కనుక దానికి వింటే కనుక ఓ ఇదేంది చక్రి వాయిస్ లాగా అనిపిస్తూ ఉంది అనేటువంటి ఇది మాత్రం కలుగుతుంది.
ఓకే, అంటే చక్రి అభిమానుల్లో మాత్రం ఉత్తేజాన్ని నింపడం ఖాయం అంటారు.
అలా ఇప్పుడు అదే ఇప్పుడు అందరూ కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. అందుగురించి ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇది వైరల్ పాట ఇప్పుడే రిలీజ్ అయింది, నిమిషాల్లోనే అది చాలా అంటే ఆ వ్యూయర్స్ అవి అన్ని చూసుకుంటే వైరల్ అవుతుందని చెప్పేసి మనకి అది కూడా తెలుస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఇది ఒక వైరల్ సాంగ్ లా అవుతుంది. భాస్కర్ భట్ల రాసినటువంటి my Tera lover అని చెప్పేసి ఆ పాట పాడే విధానం అదంతా కూడా సేమ్ అట్లాగే ఉంది. అంటే చక్రి స్టైల్లోనే ఆ పాట భాస్కర్ భట్ల రవికుమార్ రాయటానికి ప్రయత్నించాడు. అదే స్టైల్లో పాడించే ప్రయత్నం కూడా ఆ ఏఐ టెక్నాలజీ ద్వారా పాడించే ప్రయత్నం కూడా భీమ్స్ చేశాడని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంది. ఏదేమైనా సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు సో ఆ ప్రయోగానికి ఓకే చెప్పటం. సో భాను భోగవరపు డైరెక్టర్, కొత్త డైరెక్టర్ అతను. సామజ వరగమనం అని లాస్ట్ ఇయర్ ఒక సినిమా వచ్చింది శ్రీ విష్ణు హీరోగా, అది పెద్ద విజయం సాధించింది.
శ్రీ విష్ణుతో.
సో మంచి అందులో ఆ కామెడీ ఏదైతే ఉందో బాగా అలరించింది, దాన్ని బాగా రాశాడనే పేరు సంపాదించుకున్నాడు భాను. ఇప్పుడు ఆ భాను ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తూ ఏకంగా మాస్ మహారాజ్నే మన ముందుకు ఇప్పుడు ఫస్ట్ టైం తను తీసుకువస్తున్నాడు. టైటిల్ కూడా మాస్ జాతర అని పెట్టాడు. ఇంకా శ్రీలీల మనకు తెలుసు, ఇవాళ యువత కలల రాణి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇప్పటికే వాళ్ళ కాంబినేషన్లో ఒక సినిమా ఇదివరకు వచ్చింది, అదేం ధమాకేనా?
ధమాకా.
ధమాకా దాదాపు వంద కోట్ల రూపాయల పైన అది గ్రాస్ కలెక్ట్ చేసినటువంటి Ravi Teja ఫస్ట్ ఫిల్మ్.
అవును.
సో ఇప్పుడు ఆ మ్యాజిక్ మళ్ళీ ఆ ఇద్దరు కూడా రిపీట్ చేస్తారు అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. ఇప్పటికీ కూడా అంటే రవి teja బాగా హుషారుగా ఎనర్జెటిక్గా డ్యాన్సులు చేస్తాడు. సో వయసుతో నిమిత్తం లేకుండా ఇప్పటికి కూడా అలాంటి ఆయన చేత సేమ్ ఆ చూపులతో గుచ్చి గుచ్చి చంపకే పాటకి ఏదైతే ఒక హుక్ స్టెప్ ఉంటుందో, మూమెంట్ ఉంటుందో, అదే మూమెంట్ కూడా ఈ సినిమాలో ఉపయోగించారు. సేమ్ అదే గ్రేసు, అదే ఎనర్జీ రవితేజలో అయితే కనిపిస్తూ ఉంది. మరి ఇది సినిమాలో వచ్చినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది మాత్రం చూడాలి. సో ఇప్పుడు మనం ఏదైతే మన ముందుకు తీసుకొచ్చారో ఈ పాటని, ఇప్పుడు మనం కేవలం ఒక పాటగా మాత్రమే దాన్ని చూస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ సార్, ఏఐ టెక్నాలజీని ఉపయోగించి అచ్చం చక్రి గారి గొంతును రీక్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఏంటి ఒక ఎయిటీ పర్సెంట్ అయినా సక్సెస్ అయినట్టేనా అంటే ఏం చెప్తారు?
ఇది ఇది ఒక ప్రయోగం అనే చెప్పాలి మనం ఇప్పుడైతే. సో వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారంటే మనం అదే నేను చెప్పినట్టుగా మనం కనుక దాన్ని శ్రద్ధగా వింటేనే ఇది ఏదో మనం విన్న గొంతులాగుంది, చక్రి గొంతులాగా ఉంది అని చెప్పి అనిపిస్తుంది. కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ కాలా.
కానీ ఎక్కడో క్లారిటీ మిస్ అయినట్లుగా కొంతమంది అభిమానులు మాత్రం చెప్పుకుంటూ ఉన్నారు.
అది ఆ డెప్త్ అనేది, ఆ వాయిస్లో ఉన్నటువంటి డెప్త్ అనేది రాలేదు. ఇంకా హుషారుగా ఉంటుంది చక్రి వాయిస్ అయితే. అది మనకు ఆయన వింటుంటేనే మనలో కూడా హుషారు వచ్చేస్తూ ఉంటుంది. అది కొంచెం మిస్ అయిన అభిప్రాయం కలిగింది. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇదే తరహాలో రాబోయే సినిమా పాటలకి ఇది ఖచ్చితంగా ఒక పునాది వేసిందని చెప్పాలి. సో దీని స్ఫూర్తితోటి ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ ఘంటసాల గారు మన ముందుకు రావచ్చు, బాలు గారు మన ముందుకు రావచ్చు, రామకృష్ణ గారు మన ముందుకు రావచ్చు.
ఓకే, ఎస్పి సుబ్రహ్మణ్యం.
సో చాలామంది ఎవరైతే సో ఈరోజు లేరో, దివంగతులై ఉన్నారో గొప్ప గొప్ప సింగర్స్, సో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మళ్ళీ రీక్రియేట్ చేసి వాళ్ళ వాయిస్ని మళ్ళీ మనకి కొత్తగా కొత్త పాటల ద్వారా, పాత పాటలు కాదు కొత్త పాటల ద్వారా వాళ్ళందరినీ కూడా మళ్ళీ మరోసారి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకునేలాగా చేయటానికి మాత్రం ఈ పాట నాకు తెలిసి ఒక ప్రేరణ అవ్వచ్చు, ఒక స్ఫూర్తిగా నిలుస్తుందనే ఒక అభిప్రాయం అయితే కలుగుతూ ఉంది.
ఇప్పటి వరకు ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఎన్ని వ్యూస్ వచ్చినాయి సార్?
నేను నేను చూసినప్పుడు అప్పటికే కొద్ది నిమిషాలు, ఇంకా గంట కాలేదు అది. సో అందులోనే రెండు లక్షలు మూడు లక్షల దాకా వెళ్ళిపోయింది. సో ఖచ్చితంగా ఈ పాట అనేది ఇప్పుడు చూసుకుంటే నేను సోషల్ మీడియాలో కూడా చెక్ చేశాను, దాని గురించి చాలామంది పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు.
ఓకే, అంటే కోట్లాది మంది తెలుగు ప్రేక్షకులకైతే చేరువయ్యేటువంటి అవకాశం ఉందంటారు అయితే.
ఖచ్చితంగా అంటే దీన్ని కూడా వాళ్ళు కూడా ఒక ప్రయోగం లాగానే చూస్తున్నారని చెప్ప చెప్పచ్చు. ఒక ట్రిబ్యూట్, ఒక నీరాజనం ఒక వాయిస్కి. సో చక్రి చాలా మనకు తెలుసు, అతను ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి హైదరాబాద్లో ఎన్నో అష్టకష్టాలు పడి పూరి జగన్నాథ్ లాంటి ఒక ట్రెండ్ సెట్టింగ్ డైరెక్టర్ దగ్గర కంటిన్యూగా అనేక సినిమాలకి తను మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేయటం అనేది నిజంగా అతను సాధించిన విజయాలకు నిదర్శనంగా చెప్పచ్చు. పైగా తను చాలామంది గాయని గాయకుల్ని, తెలుగు వాళ్ళని పరిచయం చేశాడు. చాలా మంచి మనసు, సో ఎవరికి కూడా కాదనకుండా తను దానాలు కూడా చేశాడు, ఎంతోమందికి హెల్ప్ చేశాడు.
ఓకే.
సో అట్లా చక్రి అనే అతను చాలామంది హృదయాల్లో మంచివాడిగా, మంచి మనసున్నవాడిగా, మంచి గాయకుడిగా, మంచి సంగీత దర్శకుడిగా చాలా పెద్ద పేరే సంపాదించాడు. దురదృష్టవశాత్తు అతను చిన్న వయసులోనే చనిపోవటం, సో అది అంటే తెలుగు సినీ సంగీత ప్రపంచానికి మాత్రం తీరని లోటనే చెప్పాలి. సో ఆ వాయిస్, ఆ ట్యూన్స్ మనం మిస్ అవుతున్నాం. సో ఇప్పుడు కాకపోతే ఈ ఏఐ టెక్నాలజీ తోటి అతన్ని రీక్రియేట్ చేయడం ఆయన వాయిస్ అనేది మాత్రం ఆయన అభిమానులు మాత్రం చాలా ఆనంద పరవశం చేస్తుందని చెప్పాలి. బట్ కాకపోతే కొంతమందికి ఉండొచ్చు, ఇది ఆయన లాగా అనిపించలేదు, ఆయన ఇంకా హుషారుగా ఉంటున్నది. బట్ వీళ్ళు ఒక ప్రయత్నం అయితే చేశారు. రాబోయే రోజుల్లో ఇంకా అంటే చేయటానికి ఇది దోహదం చేస్తుందని నేను అనుకుంటున్నాను.
ఇంకా పర్ఫెక్ట్గా కూడా
ఇందులో కనిపించేటువంటి లోపాలు రాబోయే పాటల్లో ఇలాంటి ఏఐ జనరేటెడ్ సాంగ్స్లో, కాకపోతే ఇది దేనికైనా సరే మంచిగా ఉపయోగించుకుంటే బాగుంటుంది ఏఐ టెక్నాలజీని.
ఓకే
మరి చెడగొట్టేశారా ఏఐ పేరిట అని చెప్పేసి తిట్టుకునేలాగా ఉండకుండా సో మరింతగా పర్ఫెక్షన్ కోసం కృషి చేస్తే సో మళ్ళీ మనం ఆ దివంగతులైనటువంటి మహామహా గాయకుల గొంతులు మళ్ళీ మనం వినే అవకాశం ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.
okay sir, thank you so much.